Of your nostrils, మీ ముక్కు కొసల దగ్గర మీరు పీల్చే మీ శ్వాస మీద ధ్యాస ఉంచి శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. Awareness is more important, focus and concentration. ఆలోచనలు వస్తూ ఉంటాయి కానీ జస్ట్ శ్వాస మీద ధ్యాస ఉంచండి. Focus on your inhalation and exhalation. Inhalation అంటే, so remember that. And most of us know that yoga is the union of yoga associated with respiration. Only yoga మూమెంట్లో కూడా we have to focus on your breath. ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ సరస్వతి ఘాట్లో we are taking free yoga classes, not even taking a single rupee from 6 AM to 7 AM. You can utilize our services daily, no holidays, no Sundays, no festivals. So ఎవరైనా యూటిలైజ్ చేసుకోవాలంటే you can utilize freely. One last time. Inhale. Now
శాంతి శాంతి శాంతి.
రెండు చేతులు వెనక్కి పెట్టి కుడి చేతి రిస్ట్ని, మణికట్టుని ఎడం చేత్తో పట్టుకోండి. Take deep inhalation, exhale, నెమ్మదిగా గాలి. Standing position. Repeatedly I have been telling you, whenever you come up from bending position, మీకు బంధించే ప్రాక్టీసెస్ ఇందులో లేవు కాబట్టి keep breathing. Drop your hands down, body in one line. మొహం చిట్లించకండి, loosen your eyebrows, నుదుటి చిట్లించకండి, ఫ్రీగా ఉండండి, don't contract. Centre పొజిషన్లో ఉన్నప్పుడు ఇన్హేల్, శ్వాస పీల్చుకోండి. Exhale on to your right shoulder, కుడి భుజం మీదకి వాల్చండి. Tilt your head on your right shoulder, right, right, always right. Inhale center, exhale right. Inhale center, exhale left. Inhale center, exhale, exhale left, exhale left. ఒక 5 టైమ్స్ చేయండి అలాగా స్లోగా, very very slowly. When you complete your 5.
శిథిల తాడాసనం అంటే స్టాండింగ్ రిలాక్సేషన్. మనం శవాసనంలో ఎలా ఉంటాం? Get ready for the next posture. Again Samasthiti. Bring your feet together. Drop your hands down. Close your
32, 33, 34, 35, 36. ప్రాణాయామం చేసిన చేత కూడా మనం చాలా నిబద్ధతతో చేయాలి.
అలాగే మన జీవితము, మన ముఖము, మన యొక్క ఫీలింగ్స్.
ఒకసారి చేద్దామంటే మళ్ళీ 40 సార్లు చేయాలి. గాలి ఎక్కువ తీసుకోండి, మళ్ళీ వదలండి. 1 2 3 4 5 6 7 8. చూపుడు వేలు మధ్య వేలుని అరిచేతి నొక్కిపెట్టి ఉంగరం వేలుతోని బొటన వేలుతోని కుడి ముక్కుని ఎడమ ముక్కుని మూసు. ఇప్పుడు ధ్యానం కాచింది బ్రహ్మకుమారి. కళ్ళు మూసుకొని ఉండండి అలాగా.
ఓం శాంతి. అయితే ఈ ఓం శాంతి అనే మహామంత్రము ప్రతి ఒక్కరు ఉచ్చరిస్తూ ఉంటారు. దీని యొక్క అర్థం ఏంటంటే, ఓం తిరుపతి కొండ వెళ్ళాలి, లేకపోతే ఊటీ మైసూర్ వెళ్తే అక్కడ శాంతి ఉంటుంది, ఇక్కడ శాంతి ఉంటుంది అని అన్ని చోట్ల శాంతి అనుకుంటాం. ఉండదు కదా. ఒక ఫోన్ వస్తే డిస్టర్బ్ అయిపోతారు. అంటే శాంతి అన్నది ఏదో మనసు బాగాలేదని మళ్ళీ ఏమైపోతారు, సినిమా అయిపోయాక ఆ లోపల ఉన్న అశాంతి మళ్ళీ ప్రెషర్, ఇలాంటి యాక్సిడెంట్లు నడుస్తున్నాయి అన్నమాట అండి. సో ఎవరైనా జీవితంలో యాక్సిడెంట్ కోరుకుంటారండి? సుఖము, శాంతి, టెన్షన్ ఫ్రీ లైఫ్ కావాలన్నా ఒక 2 మినిట్స్ నేను కామెంటరీ చెప్తాను, మీ మనసులో మీరు దాన్ని ఫీల్ చేయండి. ఒక శాంత స్వరూప ఆత్మను, ప్రకాశమైన దివ్య సితారను భృకుటి మధ్య స్థానంలో ప్రకాశిస్తున్నట్లు చూస్తున్నాను.
ఈరోజు
నుండి నాపై ఒక వర్షం వలె కురుస్తూ ఉన్నాయి. వారి నుండి హ్యాపీ రేస్ నాలో నింపుకుంటున్నాను. నేను ఒక హ్యాపీ బీయింగ్ని.
నేను హ్యాపీనెస్ యొక్క ఓషన్ అయిన పరమాత్మ సంతానాన్ని మాత్రం సంతోషంగానే ఉన్నాను. నా హ్యాపీనెస్ని అస్సలు కోల్పోవట్లేదు. స్టేబుల్గా, పీస్ఫుల్గా ఉన్నాను. పరిస్థితులు వస్తాయి అంతటికీ పాముకుంటూ స్లోలీ మీ ఐస్ తెరవండి, కళ్ళు. ఆ చేతుల్ని నవ్వుతూ చూస్తూ అరిచేతుల్ని, అప్పుడు కళ్ళు. Thank you. ఈ రోజంతా హ్యాపీ మోడ్లో ఉండాలి. ఇప్పుడు శాంతి మంత్రం ఉంది.
నమస్కారం ముద్రలోకి రండి. నేను చెప్పే స్వస్తి మంత్రాన్ని అందరూ కూడా చెప్పండి. ఓం సర్వే భవంతు పశ్యంతు మా కస్పిడికి గురి చేస్తూ నెమ్మదిగా మీ కన్నుల్ని ఆ చేతులతో స్పృశిస్తూ మీ చేతుల్ని చూస్తూ నెమ్మదిగా కన్నులు తెరవండి. స్వస్తి.